6వ శతాబ్దంలో చదరంగం ఆటని గుప్తులే ప్రపంచానికి పరిచయం చేశారు. గుప్తుల కాలంలో కనుగొన్న ఈ చెస్ ఆటను అప్పట్లో చతురంగ అని పిలిచేవారు. నేటి ప్రపంచానికి మేధోశక్తిని అందిస్తున్న ఈ ఆటలో మన దేశీయులు ముందుండడం గర్వించదగ్గ విషయమే. కంటి శుక్ల శస్త్రచికిత్సను మన భారతీయులే కనుగొన్నారు. ఈ శస్త్రచికిత్స ద్వారా కంటి చూపు బాగా కనిపించడం, పొరల సమస్యలు తగ్గేవి. తర్వాతి కాలంలో ప్రపంచమంతా ఈ శస్త్రచికిత్స వెలుగులోకి వచ్చింది.
13వ శతాబ్దంలో కాశ్మీర్ను పరిపాలించిన జైన్ ఉల్ అబీదిన్ మొదటి కాశ్మీర్ ఊనిని ఆవిష్కరించారు. మధ్య ఆసియా ప్రాంతానికి చెందిన నేత కార్మికులు వీటిని నేసేవారు. అంతేకాకుండా గణిత శాస్త్రంలో దంసాస పద్ధతిని గాని, జనపనారను ఉపయోగించి తాళను అల్లడం, మోతాదులో ఉపయోగించుకోవడం ఎలాగో మన పురాతన దేశస్తుల ప్రకారమే ప్రపంచానికి తెలిసింది. ప్రపంచంలో మొదటిసారిగా అలంకారిక గుండెలను మన దేశీయులే కనుగొన్నారు. సముద్రంలో లభించే సీషెల్స్ను చొక్కాలకు గుండెలుగా ఉపయోగించారు. ఇవి రేఖాగణితం ఆకారంలో ఉండేవి. షర్టు, ప్యాంటు, కుర్తా, పటాని మరియు షర్వానీలు వంటి వాటికి గుండెల వాడకం ప్రాముఖ్యతను సంతరించుకుంది. పెంటియం చిప్స్ రూపకర్త అయిన వినోద్ ధామ్ మన భారతీయుడే. ఇంటెల్ పెంటియం చిప్స్ గాడ్ ఫాదర్గా ప్రసిద్ధుడైన ధామ్ 1950 సంవత్సరం పంజాబీ కుటుంబంలో జన్మించాడు. ఇంజనీరింగ్ నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పట్టభద్రుడయ్యాడు. ఆ తర్వాత ఢిల్లీలోని సెమీ కండక్టర్ కాంటినెంటల్ డివైసెస్లో చేరి ఆ పిమ్మట 1975లో ఉన్నత విద్య అభ్యసించుటకు యూనివర్సిటీ ఆఫ్ సిన్సినాటిలో చేరాడు. ఆపై ఇంటెల్ మరియు AMDలలో చేరి ఉన్నతమైన చిప్లను తయారు చేసి వీటి అభివృద్ధికి తోడ్పడి ఇంటెల్ ప్రాసెసర్ నుండి తయారవుతున్న ఆ చిప్స్ విజయానికి కారకుడయ్యాడు. వైకుంఠపాళిగా పిలువబడుతున్న పామునిచ్చిన ఆటను మన భారతీయులే కనుగొన్నారు. దీని అసలు పేరు మోక్షపత్. భారతదేశాన్ని బ్రిటిషులు పరిపాలిస్తున్న కాలంలో భారతదేశం నుండి ఇంగ్లాండ్కు మరియు అమెరికాకు దారిని కనుగొనే విధంగా ఈ ఆటను 1943లో రూపొందించారు.
Watch, share and subscribe to cbc9.news.